Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర బీజేపీ లీడర్ ఘర్షణ శ్రీనివాస్ గారితో ఉన్నాము. ఇవాళ ఆమని బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. యాక్ట్రెస్ ఆమని గారు, అలాగే చాలా మంది మిగతా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు. సినిమా వాళ్ళు బీజేపీ పార్టీలోనే జాయిన్ అవ్వడానికి గల కారణం ఏంటి?
సినిమా వాళ్ళే కాదు, ప్రతి యాక్టరు, డాక్టరు, ఇంజనీరు, ప్రతి చదువుకున్న వ్యక్తి దేశం కోసం, ధర్మం కోసం భారతీయ జనతా పార్టీలో చేరాలి. అందరం కలిసికట్టుగా హిందువుల కోసం ఒక పార్టీ, ఒక దేశం ఉందంటే అది పార్టీ భారతీయ జనతా పార్టీ, దేశం భారతదేశం. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు ఇలా గుర్తించాల్సిన ఆవశ్యకత ఉన్నది. మరి ఇన్నాళ్ల నుంచి ఎన్నో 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 సంస్కరణలు తీసుకొచ్చి, మరి గత 14 సంవత్సరాలుగా మోదీ గారు ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నారు. గత పాలకులకు తెలియదా ఈ సంస్కరణలు అవసరమని? మరి ఎప్పుడో రాసిన రాజ్యాంగంలో ఉన్నటువంటి మెలకువలతోని ఆధిపత్యం సాధిస్తూ అభివృద్ధి అనేదాన్ని కుంటుపడేసి ప్రజలకు అందకుండా మధ్యవర్తుల చేతిలోనే ఉండిపోయింది. ఒక్క రూపాయి రిలీజ్ అయితే ఒక్క పైసా వచ్చేది. ఇవాళ ఒక్క పైసా రిలీజ్ అయినా ఒక్క పైసా చివరి వరకు చేరుతుంది. దానికి ముఖ్య కారణం నరేంద్ర మోదీ గారి ఆశయం, ఆ డెవలప్మెంటు. మరి ఈరోజు ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా అవతరించినటువంటి దేశం భారతదేశం. ఈరోజు యూపీఐ ట్రాన్సాక్షన్స్ లో భారతదేశం నెంబర్ 1లో ఉంది. దానికి ముఖ్య కారణం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు. అందుకని ప్రజలు, సబ్బండ వర్గాల వాళ్ళు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. మీరు చూసే ఉంటారు, ఇప్పుడు సర్పంచులు ఊర్లలో ఎక్కడుంది భారతీయ జనతా పార్టీ అంటే పట్టణాలకే పరిమితం అన్నారు. కాదు, ఈ రోజు ప్రభంజనం స్టార్ట్ అయింది. వచ్చే మూడేండ్లలో కాషాయ జెండా తెలంగాణ గడ్డ మీద ఎగురుతుంది. ఎవ్వరూ దీన్ని ఆపలేరు, ఆపలేరు.
సినిమా నటీనటులు మోడీని చూసి బీజేపీ పార్టీలో జాయిన్ అవుతున్నారా? బీజేపీ పార్టీ సిద్ధాంతాలు నచ్చి జాయిన్ అవుతున్నారా? లేకపోతే హిందుత్వ పార్టీ అని జాయిన్ అవుతున్నారా? కారణం ఏంటి? ఎందుకు జాయిన్ అవుతున్నారు బీజేపీ పార్టీలో?
నేనేమంటున్నానంటే, దేశం కోసం, సనాతన ధర్మం కోసం ఎవరైతే కృషి చేస్తున్నారో వాళ్ళ వైపు మొగ్గు చూపుతున్నారు. అత్యధికులు మనమున్నాం, హిందువులున్నారు. కాబట్టి సెక్యులరిజం అనే పేరుతోని ఇన్నాళ్ళు శ్రమ దోపిడీ చేశారు. దానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ ఈరోజు నడుం బిగించి ఒక ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ కోసం ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి కుల మతాలకు అతీతంగా కూడా ముందుకొచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. అదే దిశ కరెక్టు. ఖచ్చితంగా మీరు చూసినట్టయితే కేరళలో త్రివేంద్రంలో మరి మనం మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకున్నాము. దాని అర్థం మీకు అయ్యే ఉంటుంది, ప్రజలందరికీ తెలిసింది. కాబట్టి ఇక ఎవరు ఆపలేరు. నెక్స్ట్ రాబోయే రోజులన్నీ భారతీయ జనతా పార్టీవే. ఏకతాటిగా చెప్తున్నా, తెలంగాణలో కాషాయ జెండా ఎగురుతుంది ఖచ్చితంగా.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఉంది. మరి బీజేపీ పార్టీలోనే ఎందుకు జాయిన్ అవుతున్నారు? కారణం ఏంటి?
చెప్పాను కదా, దేశం కోసం, ధర్మం కోసం, సమానత్వం కోసం, సొసైటీలో అవినీతి లేని సొసైటీని నిర్మించాలని భారతదేశంలో కంకణం కట్టుకున్న ఏకైక పార్టీ అది భారతీయ జనతా పార్టీ. అందుకే ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు.
సినిమాలకి రాజకీయాలకి తేడా ఏంటి? మీరు సినిమాల్లో చాలా అంటే అగ్ర నటులతో నటించారు, అలాగే యువ అగ్ర నటులతో కూడా నటించారు. సినిమాలకి రాజకీయాలకి తేడా ఏంటి?
రాజకీయం అనేది పబ్లిక్కి కనెక్టివిటీ ఉంటుంది. సేమ్ అదేవిధంగా సినిమా వాళ్ళు కూడా పబ్లిక్కి కనెక్టివిటీ ఉంటుంది. వాళ్ళు లేకుంటే వీళ్ళు లేరు, వీళ్ళు లేకుంటే వాళ్ళు లేరు అన్న చందనంగా ఉంటుంది. కాబట్టి సినిమా వాళ్ళు రాజకీయాలకు ఎంత దూరంగా దగ్గరగున్నా కూడా 100% సినిమాలో ఉన్న వాళ్ళు చెప్తే తొందరగా చేరుతుంది ఏ వార్త అయినా కూడా. ఎందుకంటే మేము స్క్రీన్ మీద కనపడతాం కాబట్టి. ఒక రాజకీయవేత్త కూడా మాట్లాడితే మరి పబ్లిక్లో తొందరగా వెళ్ళాలంటే రెండే రెండు మార్గాలు, ఒకటి సినిమా, ఒకటి రాజకీయం. కాబట్టి అందరూ వస్తున్నారు.
సినిమా ఫేమ్, నటీనటులకు ఏదైతే సినిమా ఫేమ్ ఉంటుందో, జనాలలో ఆదరణ ఉంటుందో, అవి రాజకీయాల్లోకి వస్తే అవి ఓట్లుగా పడే అవకాశం ఉంటుందంటారా?
100% ఓట్లుగా పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సినిమాల్లో చేసిన క్యారెక్టర్స్ నిజ జీవితంలో కూడా వాళ్ళు పోల్చుకుంటారు. ఒక వ్యక్తి ఎలా ఉండాలి, జీవన విధానం ఎలా ఉండాలనే దానికోసం పోల్చుకొని చాలామంది సినిమాలు చూసి రాజకీయ నాయకులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నారు. పక్క రాష్ట్రంలో ఏం జరిగిందో మీకు తెలుసు. మరి తను కూడా సినిమా వాడే కదా, మరి ఎన్టీ రామారావు కూడా సినిమా వాళ్లే కదా, ఎంజి రామచంద్రన్ కూడా సినిమా వాళ్లే కదా, జయలలిత గారు కూడా సినిమా వాళ్లే కదా. కర్ణాటకలో, ప్రపంచంలో, ప్రపంచ దేశాల్లో కూడా సినిమా వాళ్లకు ఖచ్చితంగా గుర్తింపు ఉంది. రాజకీయాలకు సినిమా వాళ్లకు ముడిపడి ఉంది.
రైట్. బీజేపీ పార్టీలోనే సినిమా నటీనటులు ఎందుకు జాయిన్ అవుతున్నారంటే దేశం కోసం, ధర్మం కోసం, దేశంలో ఉన్న ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీజేపీ పార్టీ అని అంటున్నారు ఘర్షణ శ్రీనివాస్ వారు. వీడియో జర్నలిస్ట్ సత్యతో కృష్ణబాల, Pura Local, హైదరాబాద్, నాంపల్లి.